హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. అలాగే ఈ యొక్క వీడియోలో రాత్రి జరిగిన మన యాస్ సార్ యొక్క లైవ్ మీటింగ్లో ఆయన ఏ విషయాలపై మనకి ఒక క్లారిటీ ఇచ్చారు అంటే ఎస్ఈసి కేసు గురించి కానివ్వండి, న్యూ డైరెక్షన్ గురించి కానివ్వండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ గురించి కానివ్వండి, వీటి గురించి అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ నిన్న నేను రాత్రి చిన్న లైవ్ పెట్టి ఏదైతే చెప్తారన్నానో అంతవరకు మాత్రమే చెప్పారు, అంతకన్నా ఒక మొక్క కూడా ముందుకు చెప్పలేదు అన్నమాట. కాబట్టి ఇంకేమైనా విషయాలు నేను ఒకవేళ మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మళ్ళీ రేపు మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమం కవర్ చేశాను, బట్ ఏంటంటే Q&A సెక్షన్లో కొన్ని ఉన్నాయి కాబట్టి అవి మనం రేపు మాట్లాడుకుందాం. ఓకేనండి. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సరైన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చాలా రోజులు బట్టి చెప్తున్నాను, రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మీ ఖాళీ సమయాల్లో కొన్ని టాస్కులు చూసుకుంటూ మీరు రోజుకి 10 రూపాయల నుంచి 10,000 దాకా సంపాదించే ఆపర్చునిటీల గురించి కింద లింక్స్ పెట్టానండి. వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనే యూట్యూబ్ లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కింద వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది కూడా ఫ్రీ కాబట్టి చెప్తున్నా. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ కూడా భారతదేశపు స్వాతంత్ర దినోత్సవం యొక్క శుభాకాంక్షలు అండి. మన యాస్ సార్ చెప్తారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ నేను చూసిన వీడియోలో అయితే ఆయన ఎక్కడ చెప్పినట్టు నాకు అనిపించలేదు. ఒకవేళ నేను మిస్ అయ్యి ఉంటే అది కూడా మనం తర్వాత కవర్ చేద్దాం. ఓకేనండి. మ్యాక్సిమం ఆయన మాట్లాడిందంతా ఒక 45 నుంచి ఒక 50 నిమిషాల లోపు ఆయన మాట్లాడారు. మధ్య మధ్యలో లీడర్స్ లాస్ట్లో పట్టుకున్నారు. కానీ నిన్న లైవ్ మాత్రం దాదాపు 1,15,000 మంది నుంచి 1,20,000 మంది దాకా యూట్యూబ్లో చూశారు. ఓకేనా, 1,15,000 నుంచి 1,20,000 దాకా మొత్తం అన్ని ఛానల్స్లో చూశారన్నమాట. ఇది ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్ కోసం అనేది మనకు అర్థమవుతుంది. ఓకేనా, మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే చాలా సంతోషంగా అయితే నేను ప్రజెంట్ ఉన్నాను ఈ మెసేజ్ మీకు చెప్పడానికి అన్నట్టుగా ముందుగా యాస్ సార్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే నేను మీ ఫ్రెండ్ని అని చెప్పి ఎప్పుడు చెప్తారు కదా, ఆ విధంగా అని చెప్పారన్నమాట. అలాగే చాలామంది ఇప్పటికీ కూడా ఎంతో కాలం బట్టి మాకు సపోర్ట్ చేస్తూ మా తోడుగా అయితే మా గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం కొన్ని రకాల పక్కదారులు పడుతున్నారు, కాబట్టి దానివల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకు ఆయన చెప్పారు. ఇక్కడ మనం ఆయన పర్టికులర్గా ఎవరిని అన్నారనేది మనం చెప్పుకున్నట్టయితే మాటి డిగామో గురించి మనందరికీ తెలిసిందే. మాటి డిగామో ఛానల్లో నిన్న యాస్ సార్ యొక్క లైవ్ రాలేదు. అలాగే ఆయన ఛానల్ పేరు కూడా మారిపోయింది. మాటి డిగామో అనే పేరు మీద అయితే ఇప్పుడు లేదు మాట. నేను సెర్చ్ చేసినప్పుడు కూడా ఆ పేరు లేదు, కొత్త పేరు ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన ఆన్ పేజ్ నుంచి పూర్తిగా తప్పుకున్నాడా లేదా అనేది కొద్ది క్లారిటీ లేదు. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఇంకా అతని ఛానల్లో మనం చూడకపోవచ్చు. అలాగే రెండో వ్యక్తి ఎవరంటే మనకి జస్వంత్ సింగ్ జెస్సీ. ఎందుకంటే ఆయన పెట్టిన ఏదైతే ఏ స్క్వేర్ బై ట్రేడ్ సంబంధించిన క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ ఉందో MLM company నేను ముందు నుంచే చెప్తా ఉన్నాను. కాబట్టి 4 నెలలు బట్టి దాంట్లో ఒక్క రూపాయి కూడా రావట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈయన ఆన్ పేస్ కాదని దాంట్లో పెట్టుబడులు పెట్టించడం వల్లే మళ్ళీ ఇప్పుడు ఆయన కూడా ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఈయన చెప్పిందంతా మన యాస్ సార్ చెప్పింది, ఇబ్బందులు పడే వాటిలో ఎప్పుడు పెట్టద్దు, మీరు చేసుకోండి, మీకు నచ్చింది ఏదైనా చేసుకోండి, కానీ మీ ఫౌండర్స్కి ఇబ్బంది లేకుండా చూడండి అన్నారు. బట్ వీళ్ళు తెచ్చేవన్నీ కూడా ఇబ్బంది వచ్చేలాగే ఉన్నాయి. ఓకేనా? కాబట్టి దాంట్లో నేను కూడా తెలుసో తెలియకో జాయిన్ అవ్వడం, చిన్న అమౌంట్లు అయితే పెట్టించడం జరిగింది. అదంతే సెకండరీ విషయం అనుకోండి. కాబట్టి ఇబ్బందులు ఉన్నాయని చెప్తేనే చాలామంది జాయిన్ అయ్యారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే జనాలందరూ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫాస్ట్ మనీ అంటే త్వరగా వచ్చే డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ మనం ఫ్రీ కాన్సెప్ట్లు చెప్పినా అవి చెప్పినా పెద్దగా ఎక్కట్లే జనాలకి. ఓకేనా? కాబట్టి ప్రతి దాంట్లో డబ్బు ఉంటుందండి. ఇక్కడ ఆన్ ప్యాస్లో డబ్బు ఉంటుంది, ప్రతి దాంట్లో డబ్బు ఉంటుంది. కానీ ఆ డబ్బుని వచ్చే విధాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. ఓకే, మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ప్రజెంట్ మీతో కొన్ని పాజిటివ్ అప్డేట్స్ అనేవి నేను చెప్పాలనుకుంటున్నాను. కానీ ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి చెప్పను అన్నట్టుగా మాట్లాడి దాని తర్వాత గట్టిగా నవ్వారు. చూసారుగా, చేతులు పైకెత్తి గట్టిగా నవ్వి సరదాగా అన్నాను, ఖచ్చితంగా మీకు కొన్ని విషయాలు అయితే నేను ఇందులో షేర్ చేసుకుంటాను అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే ఖచ్చితంగా మీకు చాలా మంచి గ్లోబల్ అప్డేట్స్ అనేవి వెరీ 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 సూన్లో వస్తున్నాయండి. చాలా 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 దగ్గరగా అయితే మీకు పాజిటివ్ అప్డేట్స్ అనేవి ఇంకా మరిన్ని వస్తున్నాయి, వాటి కోసం మీరు వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మన జర్నీ అన్నది అంత సాధారణంగా అయితే లేదు. ఎన్నో డిలేస్ అంటే ఎన్నో లేట్లు అయినాయి, ఎంతో డిప్రెషన్కి గురయ్యాము, అలాగే ఎన్నో తప్పులు కూడా మనం చేయడం జరిగింది. అలాగే కొంతమంది వల్ల మనం కన్ఫ్యూజ్ కూడా అవ్వడం జరిగింది అన్నట్టుగా చెప్పారు అన్నమాట. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు, కొంతమంది కన్ఫ్యూజ్ చేయబడ్డారు మన చేత అన్నట్టుగా చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనమంతా కూడా వాటిని స్టడీ చేస్తూ సరి చేస్తూ అయితే ముందుకు వచ్చామన్నట్టుగా చెప్పారు. అలాగే సర్వే గురించి అయితే మనకి చెప్పడం జరిగింది. ఈ సర్వే టాపిక్ అనేది ఫస్ట్ ఒకసారి మధ్యలో ఒకసారి చెప్పారు, మొత్తం కలిపి ఒకేసారి చెప్తాను అనమాట. సర్వే ఏదైతే ఉందో అంటే ఈ సర్వేకి సంబంధించిన ఏదైతే ఆ టూల్ ఉందో ఆ టూల్ అనేది అది మన యాస్ సార్ చెప్పినప్పుడు చాలా ఈజీగా కొన్ని గంటల్లోనే ఆ టూల్ అనేది రెడీ చేసినప్పుడు యాస్ సార్ షాక్ అయ్యారంట. ఎంత ఫాస్ట్గా రెడీ చేసే టెక్ టీమ్ మాకు ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నట్టుగా యాస్ సార్ చెప్పారన్నమాట. కొన్ని గంటల్లోనే సర్వే అనేదాన్ని వాళ్ళు రెడీ చేయడం జరిగింది. అలాగే సర్వేలో చాలామంది అయితే పాల్గొన్నారు. 90% పీపుల్స్ అయితే కంపెనీ ఎంతకాలం అయినా పర్వాలేదు, అంటే కంపెనీలో మనకు వచ్చే ప్రొసీజర్ ఏదైతే ఉందో ఎంతకాలం అయినా పర్వాలేదు, అలాగే కొత్త వెహికల్ అయినా సరే పర్వాలేదు, అంటే కొత్త బిజినెస్ స్ట్రక్చర్ అయినా పర్వాలేదు అన్నట్టుగా చాలామంది ఓటింగ్ చేశారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు అందరూ నన్ను నమ్మారు కాబట్టి మీ యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది నాకు చాలా చాలా అవసరం, అదే నా లక్ష్యం అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఈ సర్వేలో చాలామంది వారానికి 10 రోజులకి లాగిన్ అయ్యే వాళ్ళు కూడా సర్వే పెట్టినప్పుడు రోజుకి మల్టిపుల్ టైమ్స్ అంటే చాలాసార్లు అయితే ఆ సర్వేలోకి వెళ్ళి లాగిన్ అవ్వడం జరిగింది. అలా కొన్ని లక్షల సార్లు ఆ సర్వేలో ఓపెన్ చేయడం, బ్యాక్ రావడం జరిగింది. దానివల్ల చాలా ట్రాఫిక్ అనేది అప్ అండ్ డౌన్ అయితే అవడం జరిగింది. ప్రతిదీ కూడా ఆ యొక్క సర్వే అప్లికేషన్ అనేది మొత్తం ట్రాక్ చేసింది. దానికి సంబంధించిన హీట్ మ్యాప్స్ కూడా అన్నీ కూడా అది క్లారిటీగా చూపించింది అన్నట్టుగా యాజ్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి ఇది మనకు ఒక స్టార్టింగే మనకు ఒక మంచి విషయం, మన యొక్క సర్వే అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా మనకు మొదలవడం అన్నట్టుగా అని చెప్పారు. ఎస్, కాబట్టి మేము కొత్త వాహనాన్ని రెడీ చేస్తున్నాం, అదంతా కూడా మన డ్రీమ్ కోసమే అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. కాబట్టి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం ఒక కొత్త ప్రయాణంలో ఉన్నాం కాబట్టి మనం ఒక కొత్త వాహనాన్ని అయితే రెడీ చేస్తున్నాం. కాబట్టి ఇదంతా కూడా మన యొక్క కలల కోసం అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి మీకు తెలియకుండా ఆ వాహనం అనేది ఆల్రెడీ చక్రాలు తిరుగుతుంది. అంటే ఆ వెహికల్ అనేది కొత్త బిజినెస్ ఏదైతే ఉందో అది మనకి కనిపించట్లేదు, కానీ దానికి సంబంధించిన వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే నేను హైప్ క్రియేట్ అయితే చేయట్లేదు ఇక్కడ, నేనేమి హైప్ క్రియేట్ చేయడము హడావిడి చేయడం ఏం చేయట్లేదు. అలాగే మీ ఎక్స్పెక్టేషన్స్ కూడా నేనేమి అతిగా చేయట్లేదు. కానీ నేను ఏదైతే చెప్తున్నానో దానికి పూర్తిగా నేనైతే అన్నీ టెస్ట్ చేసిన తర్వాత, రెడీ చేసిన తర్వాత మొత్తం కూడా మీ ముందుకు తీసుకొస్తాను. అప్పుడు ఎటువంటి హైప్ లేకుండా అవి లాంచ్ అవుతాయి అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ చెప్పారు. ఓకేనండి. కాబట్టి నెక్స్ట్ వచ్చే బిజినెస్ మోడల్లో వచ్చే ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో టెస్టింగ్లు అన్నీ కూడా మన యాస్ సార్ అన్నీ చేసి రెడీ అయిన తర్వాత పూర్తిగా అది స్టేబుల్ అయ్యింది అన్న తర్వాతే మన దగ్గరికి అయితే తీసుకొస్తారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హడావుళ్ళు హైపులు అనేవి చేయాల్సిన అవసరమే లేదు. ప్రతిదీ కూడా పూర్తయిన తర్వాత మీ ముందుకు తీసుకొస్తాను అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ఇక్కడ ఏది కూడా అంతం కాలేదు, మళ్ళీ మనం రీస్ట్రక్చర్ చేస్తున్నాం. అంటే మనకు ఏది కూడా పూర్తిగా అంతం కాలేదు, మళ్ళీ దాన్ని మనం మన బిల్డింగ్ అనేది ఏదైతే ఉందో పడిపోయిన బిల్డింగ్ మళ్ళీ మనం పునర్నిర్మిస్తున్నాం అన్నట్టుగా ఇక్కడైతే ఆయన చెప్పడం జరిగింది. అలాగే wonderful new things are on the way అంటే చాలా మంచి విషయాలు అనేవి దారిలో ఉన్నాయి, అవి మీకు తొందరలో వస్తాయి అన్నట్టుగా కూడా మరొకసారి ఆయన చెప్పడం జరిగింది. నేను మీకు ఖచ్చితంగా మాటిస్తున్నాను, దానికోసం అయితే నేను ఓవర్గా అయితే మాట్లాడలేదు, కానీ మనస్ఫూర్తిగా అయితే నేను మీకు అన్నీ చెప్తున్నాను. అంటే ఏదైతే మీకు ఖచ్చితంగా మంచి థింగ్స్ వస్తాయి, అన్నీ కూడా మంచి జరగబోతున్నాయి, మంచిగా అన్నీ ఉంటాయి అని చెప్పి నేను ఏదైతే చెప్తున్నానో ఇవన్నీ కూడా నేను ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే చెప్పడం లేదు. నా మనస్ఫూర్తిగా నా హార్ట్ఫుల్గా అయితే మీకు ఇవన్నీ కూడా చెప్తున్నాను అన్నట్టుగా యాజ్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎస్సీసీ కేసుకు సంబంధించి స్టార్టింగ్లో ఒక పాయింట్ ఆయన మాట్లాడి కొంచెం ఆపారు, కానీ రెడ్ సార్ వచ్చి మళ్ళీ అదే పాయింట్ అయితే పట్టుకోవడం జరిగింది 40 నిమిషాల తర్వాత. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎస్సీసీ కేసుకు సంబంధించి ఎవరైతే న్యాయవాదులు అంటే లాయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు. అలాగే ఈ కేసుకు సంబంధించి ఏదైతే విషయం ఉందో అది మనకి తొందరలో క్లోజ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది, అది క్లోజ్ అవ్వడానికి సిద్ధంగా ఉందన్నట్టుగా చెప్పారు. నిన్న కూడా మాట్లాడుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ మీకు క్లారిటీగా క్లియర్గా చెప్పినవేనండి. నెంబర్ 1 పాయింట్ ఏంటి, యాజ్ సార్ మనకి ఖచ్చితంగా సర్వే గురించి మాట్లాడతారని చెప్పుకున్నాం, మాట్లాడారు. ఎస్సీసీ కేసు గురించి కూడా టాపిక్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నాము. ఎస్సీసీ కేసు గురించి కూడా టాపిక్ వచ్చింది కాబట్టి ఎస్సీసీ కేసు అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా అక్కడైతే క్లోజ్ అయినట్టు మనకి అఫీషియల్గా అయితే రాలేదు. కాబట్టి క్లోజ్ అవ్వడానికి చివరికి వచ్చింది, ఎందుకంటే ఇరుపక్షాల వాళ్ళు కూడా కేసు క్లోజ్ చేయమని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, ఓకేనా. అంటే ఇక్కడ ఆన్ పేసు కానీ కేసు పెట్టిన వాళ్ళు కానివ్వండి, ఇద్దరు కూడా కేసు కొట్టేయండి అని చెప్పి కోర్టుకి అర్జీ చేశారు. కాబట్టి కోర్టు అనేది ఇప్పుడు ఎస్సీసీ కేసు వాళ్ళు అప్ చెప్పింది, వీళ్ళిద్దరు కేసు కొట్టేయమంటున్నారు, ఒకసారి ఫైనల్గా అన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత మా ముందుకు తీసుకొస్తే కేసు కొట్టేస్తామని. కాబట్టి వాళ్ళన్నీ కూడా డాక్యుమెంట్స్ అనేవి కొద్ది కొద్దిగా కోర్టుకి అయితే సబ్మిట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ కోసం మనందరం కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అది ఈ నెలాఖరికి కానీ లేకపోతే సెప్టెంబర్లో ఫస్ట్ వీక్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుందన్నమాట ఎస్ఎస్సి కేసుకు సంబంధించి, ఓకేనా. అలాగే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పేమెంట్లకు సంబంధించి ఆ టాపిక్స్ అనేవి ఏమైనా ఉన్నట్టయితే ఈ వీడియోలో నేను మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా రేపు ఒకసారి మళ్ళీ క్లారిటీకి చెప్తాను. ఎందుకంటే dhillon sir ఖచ్చితంగా అయితే ఆయన క్లారిటీ ఇస్తారు. ఎవరైతే ఆయన ఆన్ పేసులో లేడు, ఆన్ పేసుకు నెగిటివ్ అన్నారో, ఇప్పుడు యాస్ సార్ యొక్క మీటింగ్ ఆయన ఛానల్లో వచ్చింది కానీ మాటిడిగామో ఛానల్లో రాలేదని మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి యాస్ సార్కి తెలుసు ఎవరు వినయంగా ఉన్నారు, ఎవరు వినయంగా లేరు అనేది. కాబట్టి ఎవరైతే విధేయతగా ఉన్నారో వాళ్ళకైతే ఆయన అన్నీ కూడా చెప్తారు. మనం ఎవరిని కూడా తక్కువ చేయాల్సిన అవసరం లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, ఎందుకంటే ఎవరి ద్వారా ఎవరు దొంగో తెలియని రోజుల మాట ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎక్కువ హైప్ క్రియేషన్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ప్రతిదాన్ని పాజిటివ్గా అయితే మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మనం హైలైట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ఎస్సీసీ అనేది లాస్ట్కి రావడం, దాంతో మనం న్యూ డైరెక్షన్లో ఖచ్చితంగా మీకు తోడుంటామని యాస్ సార్తో చెప్పాం. కాబట్టి ఆయన కూడా ప్రశాంతంగా న్యూ డైరెక్షన్ సంబంధించి కొత్త బిజినెస్కి సంబంధించిన మోడల్ని మనకు అతి తొందరలో అయితే ఓనర్స్ల ద్వారాను మనకైతే హ్యాష్ ట్యాగ్స్ ద్వారా చెప్పడానికి అయితే రెడీగా ఉన్నారు. అది కూడా వెరీ వెరీ సూన్ అన్నారు. కాబట్టి మ్యాక్సిమం నెలాఖరు లోపు ఇంకో మీటింగ్ అనేది ఉండే అవకాశం కానీ లేదా పాపప్ ఉండే అవకాశాలు కానీ ఖచ్చితంగా మనకి కనిపిస్తున్నాయి, ఓకేనండి. కాబట్టి మనం ఇవన్నిటి కోసం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది పేషెన్స్గా. ప్రజెంట్ అయితే యాస్ సార్ యొక్క మీటింగ్లో నాకు నచ్చిన మనకు అవసరమైన పాయింట్స్ ఇవే కనిపించినాయి. ఇంకేమైనా నేను మిస్ అయ్యింటే ఖచ్చితంగా రేపు నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. మిస్ అయిన పాయింట్లు అయితే ఖచ్చితంగా కవర్ చేస్తాను. Thank you అండి వీడియో ఎంతసేపు చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే నేను చెప్పిన విధంగా మీకు ఎవరికైనా సరే ఫ్రీ టైమ్స్లో కొంచెం మనీ ఎర్న్ చేసుకోవాలంటే కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన అప్లికేషన్ చెప్తున్నాను. ఫ్రీ కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నా అన్నమాట. దాదాపు నేను 2 నెలల్లోనే 7,000 పైగా దాంట్లో ఎర్న్ చేస్తాను. నా రీఛార్జ్ కూడా ఆ డబ్బులతోనే చేసుకున్నాను.
ఓకేనా? కాబట్టి ప్రతిదాన్ని మనం వచ్చిన ఆపర్చునిటీ వాడుకోవాలి. అలాగని చెప్పి డబ్బులు పెట్టి మోసపోయేవి కాకుండా కొంచెం ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లో చెప్పుకున్నట్టయితే మనకి ఒక యూజ్ ఉంటుంది అన్నమాట. దానివల్ల ఎవరికి నష్టం లేదు కాబట్టి. అలాగే ఇంటర్లింక్ అనేది కూడా బాగా వైరల్ అవుతుంది, ఫ్రీగా క్రిప్టో కరెన్సీ సంబంధించి. దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది, రెండు కూడా చూసి చేసుకోండి. అలాగే ఏమైనా మిస్ అయ్యి ఉంటే నేను ఖచ్చితంగా రేపు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం దీన్ని అప్డేట్స్గా కన్సిడర్ చేయొచ్చు అంటే ప్రజెంట్ ఉన్నాయి మన ఇన్ఫర్మేషన్ కానీ కన్సిడర్ చేయాలి. అప్డేట్స్ అనేవి మనకు ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే వెబినార్లో ఉండే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దామండి. ఓకేనా? Thank you, thank you all.